Kallaji Creations YouTube channel వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం. అప్పటి ఉమ్మడి కర్నూలు జిల్లా మరియు నేటి నంద్యాల జిల్లాలోని ఔకు మండల కేంద్రంలో వెలసిన పురాతన లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి ఆలయాన్ని సందర్శిస్తున్నాము. ఇక్కడ ఉన్న శ్రీ చెన్నకేశవ స్వామివారి విగ్రహము ఔకు చెరువులో లభించిందని ఇక్కడి వారు చెబుతారు. చెరువు తవ్వే సమయంలో త్రవ్వకాల్లో బయటపడిన ఈ స్వామివారి విగ్రహానికి శిరస్సుకు ప్రక్కన ఎడమ వైపున చిన్న ఘాటు కాదు కానీ ఓ చిన్న గాయం వంటిది పడ్డందుకే అక్కడ ఇప్పటికీ విగ్రహాన్ని ఎంత శుభ్రపరచినా నీటి చెమ్మ మాత్రం ఎల్లప్పుడూ ఉంటుంది. ఇది స్వామివారి ఉనికిని తెలియజేసే ఓ గొప్ప నిదర్శనంగా చెప్పుకోవటంలో అతిశయోక్తి లేదు. ఇప్పుడు ఆలయం యొక్క లోపలి ప్రాంగణంలోకి ప్రవేశిస్తున్నాము. అత్యంత సువిశాలమైన ప్రాంగణంలో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఆలయానికి నాలుగు వైపులా నిర్మించిన మండపాలు పూర్వపు వైభవాన్ని తెలియజేస్తున్నాయి. ఆలయానికి వాయువ్య దిశలో నవగ్రహాలను కూడా ఏర్పాటు చేశారు. అదేవిధంగా మండపాన్ని కూడా నిర్మించారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ మండపానికి సంబంధించి ఓ యథార్థ సంఘటన కూడా ఉంది. అదేమిటంటే, ఓసారి పూజారి గారింట్లో వారి పెద్దల సమయంలో వారి కుటుంబంలోని ఒక వ్యక్తి రోజులాగే ఆలయ ప్రాంగణంలోని ఈ మండపం వద్ద నిల్చుని స్నానం చేస్తూ తన భార్యను బట్టలు తీసుకొని రమ్మని కేక వేసి పిలిచాడట. అడగకుండానే ప్రతిరోజు తన భర్త కోసం బట్టలు తీసుకొని వచ్చే తన భార్య ఆ రోజు మాత్రం మీరే వచ్చి తీసుకోండి అని బదులిచ్చిందట. అప్పుడు వెంటనే ఆ వ్యక్తి నాకే ఎదురు సమాధానం చెబుతావా అంటూ భార్య వద్దకు వెళ్ళటం కోసం 2 అడుగులు ముందుకు వేయగానే అతని వెనుక మండపానికి సంబంధించిన ఒక పెద్ద బండరాయి క్రింద పడిందట. ఈ విధంగా ప్రాణాపాయం సంభవించకుండా త్రుటిలో స్వామివారు రక్షించారట. ఇక్కడ ఆలయంలో బండపరుపు లేని సమయంలో పెద్ద పెద్ద నాగుపాములు స్వామివారి పైన తిరుగాడేవి. అక్కడ ఎవ్వరినీ ఏమీ అనేవి కాదట. పెద్ద పెద్ద నల్లటి తేళ్లు, వీటినే మండ్రగబ్బలు అని అంటారు, మనుషులపైనే తిరుగాడేవట. కానీ ఎవరిని ఏమీ అనేవి కావట. ఇక్కడి అర్చకుల వారు తన అనుభవంలో చెప్పిన ప్రకారం ఓసారి శ్రీ చెన్నకేశవ స్వామివారి ఉత్సవాలు జరిగే సమయంలో ప్రధాన అర్చకులు అయిన శ్రీ రమణాచారి గారు మరియు వారి సోదరులు రథం ఊరేగింపులో రథం పైన ఉన్నారట. ఆ సమయంలో కరెంటు తీగలు తెగి రథం పైన పడి రథం కాలిపోతుందట. జనమంతా ఎక్కడి వారక్కడ పరుగులతో ఆ ప్రాంగణం నుండి పక్కకు వెళ్ళిపోయారట.
రథంలో ఉన్న పూజారులు అన్నదమ్ములిద్దరూ ఇక వారు కూడా వారి ప్రాణాలపై ఆశ వదులుకొని శ్రీ చెన్నకేశవ స్వామి వారిని తలుచుకున్నారట. అదే సమయంలో గుర్తు తెలియని ఓ వ్యక్తి వచ్చి ఓ చెంబు నీళ్లు ఆ రథంపై చల్లాడట. వెంటనే రథంకు ఉన్న మంటలు ఆరిపోయాయట. ఎటువంటి గాయాలు లేకుండా పూజారులిద్దరూ బయటపడ్డారట. ఆ చెంబు నీళ్లు చల్లిన వ్యక్తిని మాత్రం వీరు గుర్తించలేదట. ఇది శ్రీ చెన్నకేశవ స్వామి వారి లీలా విశేషాలలో చెప్పుకోదగినది. అంతటి మహిమాన్వితుడు శ్రీ చెన్నకేశవ స్వామివారు. అనుభవంలో చూసిన వారే కాదు, ఆయనను నమ్మి కొలిచేవారిని ఆయన ఎల్లప్పుడూ కాపాడుకుంటాడు. ఇప్పుడు స్వామివారిని మరియు అమ్మవారిని దర్శించుకుందాము. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. వీడియో స్టార్టింగ్లో చెప్పుకున్న విధంగా ఆనాడు త్రవ్వకాల్లో స్వామివారి విగ్రహం బయటపడిన సమయంలో స్వామివారి శిరస్సునకు ఎడమ వైపున తగిలిన గాయానికి గుర్తుగా నీటి చెమ్మ ఎల్లప్పుడూ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్నదే ఆ నీటి చెమ్మ. ఇది స్వామివారి ఉనికికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. శ్రీ చెన్నకేశవ స్వామివారు మా ఇలవేల్పు కావటం వలన మా పూర్వీకుల నుండి మేము కూడా ఆయన లీలా మహత్యాలు ఎన్నో విన్నాము, చూశాము, ఇంకనూ చూస్తూనే ఉన్నాము. నేటికి మా ఇంట్లో మాకు మాత్రం పిలిస్తే పలికే మా గొప్ప దేవుడు. స్వామివారి మహత్యాలను గురించి ఎంత చెప్పినా తనివి తీరదు. ఆనాటి పల్నాటి యుద్ధంలో కూడా మానుకి కట్టిన శిరస్సుల చేత సాక్ష్యం చెప్పించినవాడు మరియు తాను ఆడిన మాట తప్పనివాడు. తన ఉనికిని చాటి చెప్పే ప్రత్యక్ష దైవం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారు. భూత ప్రేత పిశాచాలచే బాధింపబడేవారు కేవలం స్వామివారి దర్శనం చేతనే వాటి నుండి విముక్తులవుతారు. సంతానం లేని వారికి సంతాన భాగ్యం కూడా కలుగుతుంది. నమ్మి కొలిచే వారికి కొంగు బంగారమై కాపాడుకుంటాడు స్వామి. ప్రతి ఒక్కరూ దర్శించదగినది ఈ ఆలయము. ఆలయాన్ని దర్శించదలచిన వారు ఆలయం యొక్క అడ్రస్ కొరకు వీడియో డిస్క్రిప్షన్లో చూడగలరు. ఇక్కడ కనిపిస్తున్న వారే ఈ ఆలయం యొక్క ప్రధాన అర్చకులు శ్రీ రమణాచారి గారు. వారు కూడా వారి మాటల్లో ఆలయానికి సంబంధించిన కొన్ని విషయాలను చెప్పారు. కానీ మైక్ సరిగ్గా పనిచేయకపోవటం వల్ల ఆడియో స్పష్టంగా రికార్డ్ అవ్వలేదు. వీరు చెప్పిన విషయాలనే వీడియోలో ముందు వివరించాను.
మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మికపరమైన అంశాలను తెలుసుకోవడం కోసం Kallaji Creations YouTube ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కనిపిస్తున్నదే రథశాల. Thanks for watching.